ఆదివారం ఉదయం 14వ తేదీ 11 గంటలకు నీల్ కమల్ ఫర్నిచర్ షాప్ గొప్పగా ప్రారంభోత్సవం జరిగింది. ఇది ఏలూరు రోడ్డు అప్సర్ థియేటర్ ఎదురుగా ఓపెన్ చేశారు. ముఖ్య అతిథులు ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే బొండ ఉమామహేశ్వరరావు హాజరయ్యారు. షాపింగ్ మాల్ కార్యనిర్వాహకులు మరియు యజమాని ఫర్నిచర్ షాప్ అనురాధ, ఏలూరు రోడ్డు, విజయవాడ.
The retail division for Nilkamal Furniture, Nilkamal Limited, and the retail name of Nilkamal Furniture is Nilkamal Homes. This is the first showroom we are opening in Andhra Pradesh, and across the country we have got more than 60 showrooms. And Nilkamal Homes is basically a complete solution, home solution for the consumers, including furniture, home decor, and homeware products. In furniture, we have got living room, we have got bedrooms, we have got dining. Apart from that, we have got utilities. We have mattresses, which is under the brand name of Nilkamal Sleep. And then we are having an office furniture section called Nilkamal Edge. So all these are coming together in Nilkamal Homes. So we have highly design-oriented products. Understanding the Indian consumers, we design the products. We have got our own manufacturing unit, one of the largest manufacturing units in India, and largest furniture manufacturing company is Nilkamal. And Nilkamal has got a very, very wide trusted name in the country, and it's there for past 50 years. And the consumer has got a complete trust on this brand. So Nilkamal Homes is the extension of our business, and we are trying to expand to the whole spectrum of furniture in this country. So, you have any questions?
ఈ ఫరం పెట్టి మేము 85లో పెట్టాము. 40 ఇయర్స్ అయిపోయింది. 40 ఇయర్స్ అయిన సందర్భంగా యానివర్సరీ చేసుకుంటూ ఈ నీల్కమల్ హోమ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. యాక్చువల్గా మేము 85 నుంచి కూడా నీల్కమల్తో ఉన్నాము. నీల్కమల్ చైర్స్ అనేది ఫస్ట్ వీళ్ళది. నీల్కమల్ చైర్స్ మనం ఆంధ్రాలోనే ఫస్ట్ మనం డిస్ట్రిబ్యూషన్ తీసుకుంది. అప్పటి నుంచి కూడా చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు కొత్తగా ఏంటంటే వీరు నీల్కమల్ హోమ్స్ the furniture and decor and office మొత్తం ఆల్ సెగ్మెంట్, ఒక ఇంటికి ఏం కావాలో అన్ని ఇక్కడికి వస్తే మొత్తం ఇంటికి సామాన్ సరఫరా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. అంత రేంజ్ లో తీసుకొస్తున్నారు. ఇండియాలో కూడా వీళ్ళు 60 స్టోర్లు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఫస్ట్ టైం మేమే దీన్ని ఫ్రాంచైజ్ తీసుకొని ఫస్ట్ టైం వారికి తగిన విధంగా షోరూమ్ తయారు చేసి పెట్టాము. అన్ని రకాల రేంజ్ ఉంటుంది. ప్రతి 25,000 రూపాయల డైనింగ్ నుంచి 2 లక్షల వరకు ఉంటుంది. 20,000 సోఫా నుంచి 2-3 లక్షల 50,000 వరకు ఉంటుంది. ఆఫీస్ ఫర్నిచర్ ఉంటుంది. అలాగే 500 రూపాయల వస్తువు కూడా ఉంటుంది మా దగ్గర హోమ్ డెకార్ ఐటమ్. అట్లా మనకి ఇంటికి కావాల్సింది డెకరేషన్ చేసుకోవడానికి అన్నింటికి కూడా అన్ని రకాలు ఉంటుంది అన్నమాట. మీకు ఆర్డర్ మీద కూడా తయారు చేస్తాము.
అవసరమైతే నీల్కమల్ మీకు ఇంటీరియర్ లైట్ గా చెక్ చేసి సెట్ చేసి కూడా ఇవ్వగలుగుతాం. మీ ఇంటికి ఎలా కావాలి, ఏం బాగుంటుంది, ఏ కలర్ బాగుంటుంది కూడా మేము సెట్ చేసి ఇవ్వగలుగుతాము. అది కూడా ఉంది మా డివిజన్. అట్లా మీరు కొత్తగా కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే అన్ని నెంబర్ 1 గా ఉంటుంది, రేట్ కూడా రీజనబుల్ గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. అట్లాగే పాత ఇల్లు ఏమన్నా మార్చుకోవాలన్నా, రిపేర్ చేసుకోవాలన్నా కూడా మంచి అవకాశం ఉంటుంది. అట్లా బాగుంటుంది కాబట్టి మేము ఈ నీల్కమల్తో ఉన్న అనుబంధంతో మేము ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము. 40 సంవత్సరాల యానివర్సరీ ప్లస్ ఇది కలిపి రెండు ఈ రోజు ఇలా చేసుకుంటున్నాము గ్రాండ్గా. అలాగే మా కంపెనీ వారు కూడా బాగా సహకారం చేస్తున్నారు. వీళ్ళు కావాలంటే చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ ప్రకారం మేము చేస్తున్నాం, మా ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. ఇది పెట్టినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. అది పరిస్థితి. నా పేరు మాణిక్యాలరావు అండి. అనురాధ ఫర్నిచర్స్ మాది. మేము పెట్టి 85, 40 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఆ సందర్భంగా
Sir, automatic furniture and multipurpose furniture trending బాగా.
ఉన్నాయండి, అవి కూడా ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. మీకు 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు మ్యాటర్స్ కూడా ఉన్నాయి. మనం కూర్చుంటే మన వీపుకి సపోర్ట్ ఇస్తూ మనం సినిమా చూసినట్టు చూడొచ్చు. ఒక బెడ్ కూడా ఫోల్డ్ అయిపోతుంది. ఆ టైప్ కూడా వచ్చింది కొత్త బెడ్. దీంట్లో ఏ కంపెనీలో రాలేదు అలా. అట్లా లోపల మనకు బాడీ మసాజ్ అవుతుంది అనమాట. పరుపు మీద పడుకుంటే లోపల బాడీ మసాజ్ అవుతుంది, షేప్ వస్తుంది. ఇట్లా ఏ షేప్ కావాలంటే ఆ షేప్, రిక్లైనర్ టైప్ వస్తుంది అనమాట. ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో అలా కూర్చుని టీవీ కూడా ఆ టైప్ లో కూడా ఉన్నాయి. అట్లా రేంజ్ చాలా ఉంది. ఫర్నిచర్ ఉంది, మ్యాటర్స్ లో కూడా నెంబర్ 1 ఉంది. మ్యాటర్స్ లో 30-40 ఐటమ్స్ ఉన్నాయి, మోడల్స్. ఏది కావాలంటే అది ఉంది. అన్ని బెడ్షీట్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. కొత్తగా ఇంకా వీళ్ళు ఇంప్రూవ్ కూడా చేస్తున్నారు బాగా. ఓన్ ఫ్యాక్టరీ ఉంది హోసూరులో, బాగా డెవలప్ చేస్తున్నారు. ఇంపోర్టెడ్ బదులు మన ఇండియానే డెవలప్ చేద్దామని ఇక్కడ సొంత తయారీతో వీళ్ళు 22 ఎకరాల ఫ్యాక్టరీ పెట్టి ఫుల్ గా డెవలప్ చేస్తున్నారు. అన్ని మనకి అంతా ఇండియా మొత్తం కూడా ఇంకా బాగా గ్రోత్ అవ్వాలని చూస్తున్నారు. వీరికి మొత్తం కూడా.